Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. గజవక్త్రా గిరిజాత్మజా శరణు సంకల్పార్థ సంధాయకా భజియింతున్ సతమేకదంత నిను సద్భక్తిన్ గణాధ్యక్షగా సుజనాళీ పరిరక్షగా సుహృది నిస్తుల్యాభ విశ్వార్చిత విజయం బొందును కార్యము తొలుత సేవించంగ నిన్ నెమ్మదిన్. శ్రీ గురు దత్తాత్రేయ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. శ్రీ గురుదత్త భక్తి నిను సన్నుతి సేతును జ్ఞానదాయక భోగివి భోగజీవులకు బోధయనర్చగ జ్ఞాన మార్గము యోగివి భక్త కోటికిని ఉన్నత ముక్తి పదము చూపగా ఓ గురువర్యా అజ్ఞు నను నోమగ వేడదా, ఓ గురువర్య అజ్ఞు నను నోమగ వేడద ప్రీతి వత్సగం. శ్రీ నరసింహస్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యంలో స్వీయ రచనా పఠనము. నరసింహ ధనుజేషు దర్పమడచన్ ఆ స్తంభమందుద్భవించి రమానాథ నుతించు బాలకుని రక్షించు అచ్యుత అనంత నిల్ నిరతంబున్మది ధ్యానమున్ సలుపుదు నిర్వాణ సంధాయక కరుణార్ద్రాత్మక బ్రోవు నరహరి కంజాక్ష నారాయణ.
ఆ.